పంచలోహ విగ్రహాలు దొంగతనం చేసిన నిందితుడిని శ్రీకాకుళం జిల్లా పోలీసులు పట్టుకున్నారు. అదే జిల్లాలోని నరసన్నపేట పట్టణం ఇందిరానగర్ కాలనీలో గల సిద్ధాశ్రమంలో ఈ నెల 18న పంచలోహ విగ్రహాలు, ఇతర ఆస్తులు దొంగతనానికి గురయ్యాయి. దీనిపై నిర్వాహకులు నరసన్నపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసి ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు దర్యాప్తు చేసి నిందితుడిని పట్టుకున్నారు. ఏఎస్పీ శ్రీనివాస్ మీడియాకు ఈ చోరీ నిందితుడిని పట్టుకున్నామని తెలిపారు. అదే పట్టణంలోని హడ్కో కాలనీకి చెందిన దుంపల సింహాచలం ఈ చోరీకి పాల్పడ్డాడని ఏఎస్పీ తెలిపారు. చిన్న వయసు నుంచే చెడు వ్యసనాలకు బానిసై దొంగతనాలు, ఇతర నేరాలకు పాల్పడుతున్నట్లు తేలిందన్నారు. నిందితుడి వద్ద నుండి దొంగిలించిన పంచలోహ విగ్రహాలు, ఇతర విలువైన వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. నరసన్నపేట ఎస్ఐ తమ సిబ్బందితో కలిసి తామరపల్లి గ్రామదరి వద్ద NH 16 రహదారిపై వాహన తనిఖీలు చేస్తుండగా ఒక వ్యక్తి గోనె సంచి మోసుకుంటూ అనుమానాస్పదంగా ప్రవర్తించడంతో పట్టుకొని విచారణ చేపట్టగా ఈ చోరీ బయటపడిందన్నారు. తదుపరి విచారణ నరసన్నపేట పోలీసులు కొనసాగిస్తున్నారన్నారు.
వారి సిబ్బందితో ఇన్ఫర్మేషన్ మీద ముద్దాయి అయినటువంటి దుంపల సింహాచలం సన్ ఆఫ్ శ్రీనివాసరావు ఆయన్ని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే ఈ దొంగిలించినటువంటి సొత్తుతో పాటు ఒక మోటార్ సైకిల్ కూడా ఆయన దగ్గర రికవర్ చేశారు. అది కూడా నరసన్నపేట కేసులో క్రైమ్ రిజిస్ట్రేషన్ అయి ఉంది. దాని value 40,000, total property value 2,40,000. అయితే ఈ ముద్దాయికి ఆల్రెడీ ప్రీవియస్గా 3 కేసులు ఉన్నాయి. ఒకటి పోక్సో కేసు, అది ఇంకా పీటీలో ఉంది, ఇంకా ట్రయల్ అవ్వలేదు. తర్వాత హెచ్బి ఒకటి గోవిందరావు అనేటువంటి ముద్దాయితో నరసన్నపేటలో చేశాడు, అది ఒకటి. ఈ 2 కేసులు ముద్దాయి మీద ఆల్రెడీ ఉన్నాయి. సో ప్రాపర్టీ అంతా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో సీజ్ చేసినటువంటి ఎస్ఐ వాళ్ళ సిబ్బందికి, అలాగే సూపర్వైజ్ చేసినటువంటి సిఐ గారికి, డిఎస్పి గారికి కూడా ఎస్పీ గారు అభినందనలు తెలిపారు. వాళ్ళకి సూటబుల్ రివార్డు అనేది ఇస్తారు.
సార్,
క్రిస్టియనిటీ ఆ పర్పస్లో ఏమన్నా
లిస్ట్
క్రిస్టియన్ ఉంది కదా.
అదే విలేజ్
అంటే ఇది పంచలోహ విగ్రహాల మోటో ఏంటి అని?
మోర్
మోటో అంటే ఏ ఉద్దేశంతో ఇది జరిగిందని మీరు భావిస్తున్నారు? ఏంటి?
ప్రాపర్టీ ఓన్లీ దొంగిలించలేదు, దేనికి అక్కడ అవ్వుకొని మళ్ళీ డబ్బులు కాదు, ఇంకా ఉద్దేశమే లేదు, దొంగిలించడమే ఉద్దేశం. దాంట్లో ఆ టైప్ ఆఫ్ ఇది కాదు, ఎందుకంటే ఇక్కడ ప్రీవియస్ కూడా అఫెండ్.